Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఆ రిలేషన్కి ముగింపు చెప్తారా లేదా, మీ ప్రేమ కావాలి అని వారికి అనిపిస్తుందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ యొక్క పర్సన్ ఏమైతే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో తెలియదు. ఎలాంటి ఎనర్జీస్ వస్తే అవే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూద్దాము. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. ఎయిట్ ఆఫ్ కప్స్ అండి, page of pentacle, seven of seven of wands, three of swords, fourth card, ఫిఫ్త్దేమో ace of pentacle, sixth one two of pentacle, seventh one the star the sun card, eighth ఏమో the moon, ninth ఏమో seven of cups, tenth one ఏమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ యొక్క పర్సన్ అయితే ఆ రిలేషన్షిప్కి అయితే ఎండ్ అయితే చెప్పబోతూ ఉన్నారండి. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నుంచి మూవ్ ఆన్ అయి మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీకు ప్రపోజల్ తోటి అయితే మీ లైఫ్లోకి వస్తారు. రావడానికి తను ఇంక కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఒకటివి ఉన్నవి, అంటే మీ లైఫ్లోకి ఎంట్రీ కాకముందుకే. ఎందుకు అనంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత గతాన్నంతా తవ్వడం వారికి ఇష్టం లేదు.
మళ్ళీ మిమ్మల్ని హార్ట్ బ్రేక్కి గురి చేయడం అయితే ఇష్టం లేదు. ఆల్రెడీ ఇప్పటికే చాలా బాధపడుతూ లాంగ్ డిస్టెన్స్లో ఎన్నో స్ట్రగుల్స్ అయితే మీరు ఫేస్ చేశారు. మీ యొక్క పర్సను మీకు చెయ్యని ద్రోహం అంటూ కూడా లేదు. టోటల్గా లైఫ్ అనేది ఎండ్ చేశారు మీది. కానీ మళ్ళీ మీ ప్రేమ వారికి ఎందుకు కావాలని అనిపిస్తుంది అని అంటే వారిలో రియలైజేషన్ అనేది వచ్చింది. వచ్చింది కాబట్టి కోల్పోయింది మళ్ళీ నాకు కావాలి అని వారైతే అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ అయితే వస్తారండి. డ్యామ్ షూర్గా వారైతే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వారైతే చాలా కష్టపడుతూ ఉన్నారు. మీరు వారికి అయితే అనుక్షణం అయితే గుర్తుకొస్తూ ఉన్నారు. మీ యొక్క థాట్స్ గుర్తుకొస్తూ ఉన్నాయి. థర్డ్ పార్టీ వారు వారైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. చేయడం వల్ల వారి ఆలోచనలు అయితే మీ వైపు అయితే మరలాయి. అవి కూడా పాజిటివ్గానే అండి, నెగిటివ్గా అయితే కాదు. ఇంకా కొంత పీరియడ్ అయితే పడుతుందండి మీకు వారికి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుండి అయితే ఎగ్జాక్ట్లీగా సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ సిక్స్ ఇయర్స్ పీరియడ్లో మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. కొందరేమో దగ్గరగా ఉన్నా కూడా మీ యొక్క మనసులో అయితే చాలా డిస్టెన్స్ అనేది మెయింటైన్ అయితే చేస్తూ ఉన్నారు. మీకైతే ప్రతి క్షణం మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలే గుర్తుకొస్తూ ఉన్నాయి. మీ పర్సన్ ఇప్పుడు ఏమంటూ ఉన్నారు, నిన్ను నేను అయితే ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ నిన్ను ట్రిగ్గర్ చేసినలాగే మాట్లాడాను, చాలా కష్టపెట్టాను అని వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు నీ బాధకు నేనే కారణమయ్యాను, నీ జీవితం కోల్పోవడానికి నేనే కారణమయ్యాను, అందుకే మళ్ళీ నేనే వచ్చి నీ లైఫ్ను టోటల్గా రికవరీ అనేది చేస్తాను, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను ఒక చీటింగ్ అనేది చేశాను, ఇప్పుడు నీ దగ్గరికి నాకు ఫాస్ట్గా రావాలని ఉంది, నన్ను నేను కంట్రోల్ అనేది చేసుకోలేకపోతూ ఉన్నాను, నీ యొక్క ఆలోచనలు నా మైండ్లో ఉంటూ ఉన్నాయి, వెంటాడుతూ ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నాకు ఎప్పుడు కూడా గొడవలే, అవి కూడా ఫైనాన్షియల్గా. అంటే ఇప్పుడు నాకు ఏమర్థమైంది అని అంటే, బంధం పరంగా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, నన్ను నమ్ముకొని నేను బ్యాడ్ ఎఫైర్స్ తోటి ఒక లస్ట్ ఎనర్జీ తోటి అయితే వెళ్ళడం జరిగింది. వారు ఎప్పుడు కూడా నన్ను డబ్బు కోసం పీక్క తినే రక్త పింజరలలాగా నన్ను పీక్క తిన్నారు తప్ప వారి వల్ల నాకు ఎలాంటి బెనిఫిట్ అనేది జరగలేదు. నాకు నేను ఇప్పుడు నీ దగ్గరికి వచ్చినా కానీ నువ్వు నన్ను అయితే క్వశ్చన్ చేస్తావు, ఏమనంటే నీకు అక్కడ ద్రోహం జరిగింది కాబట్టి నువ్వు నా లైఫ్లోకి వచ్చావని క్వశ్చన్ చేస్తావు. కానీ నీకు నేనైతే ఆన్సరు కూడా నేను చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నాను. ఎందుకంటే నీ ట్రూ లవ్ని నేను ఒక ఫేక్ లవ్గా క్రియేట్ చేశాను.
నీకు చాలా నమ్మక ద్రోహం అనేది చేశాను. ఎప్పుడు కూడా నీ వైపుగా నేను ఆలోచించలేదు. నేను నా హ్యాపీనెస్, నా సంతోషమే చూసుకున్నాను. కానీ నువ్వేమైపోతావు, మరి నిన్ను ఇలా వదిలేయడం కరెక్టేనా అని నేను ఒక క్షణం కూడా ఆలోచించలేదు. అప్పుడు నువ్వు ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకొని ఉంటే ఈరోజు కనీసం ఇలాంటి లైఫ్ కూడా ఉండేది కాదేమో. నువ్వు ఒక రకంగా నాకు ఏంటిదనంటే నువ్వు నువ్వు నిన్ను నువ్వు కాపాడుకొని నీతో పాటు నా లైఫ్ను కూడా కాపాడావు. ఎందుకంటే నిన్ను నేను ఒక చావు ఎడ్జ్ వరకు తీసుకెళ్ళాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేనే నీకు ఎలాంటి ప్రొటెక్షన్ అనేది ఇవ్వలేకపోయాను. నీతో స్పెండ్ చేసిన ప్రతి క్షణం కూడా నాకు ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆ మూమెంట్స్, ఆ ఓల్డ్ మూమెంట్స్ అన్నీ కూడా మళ్ళీ రావాలి. మన లైఫ్ అనేది కొత్తగా ఉండాలి. చాలా ఉదయిస్తున్న సూర్యోదయం అనేది ఎంత బాగుంటుందో మన లైఫ్ కూడా అలాగే ఉండాలి. మనము ఎవ్రీడే లేవగానే ప్రతిరోజు సూర్యోదయం అనేది అవుతుందండి. బట్ మనం ఎర్లీ మార్నింగ్ లేచేటప్పుడు హ్యాపీ ఫీల్ తోటి లేస్తే ఎలా ఉంటుందో, ఫ్రెష్గా స్టార్ట్ చేస్తే మనం ఆ డే మొత్తం హ్యాపీగానే ఉంటాం. ఈసారి నేను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేయను. మనం కలవగానే చాలా హ్యాపీ మూమెంట్స్ తోటైతే కలవాలని నేను దేవుడిని అయితే వేడుకుంటూ ఉన్నాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీకు ఇక పైన ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కలగజేయను. నిన్ను నేను చీట్ చేయను. నువ్వు నన్ను ట్రస్ట్ చేయను, నన్ను బిలీవ్ చేయి. ఇక నిన్ను నేను వదిలిపెట్టి వెళ్ళను. నాకు ఇప్పుడు నిన్ను ఇప్పటికిప్పుడు నిన్ను కలవాలని ఉంది, ఈ దూరం మొత్తం పోవాలని ఉంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు లేని నా లైఫ్ని ఇప్పుడు నేను ఇమాజిన్ చేసుకోలేకపోతూ ఉన్నాను. నీ లైఫ్లో నువ్వు చాలా ఇయర్స్ నాతోటి ట్రావెల్ చేసావు. నేనేంటో నీకు పూర్తిగా తెలుసు, నువ్వేంటో కూడా నాకు తెలుసు. బట్ నేను థర్డ్ పార్టీ మీద ఉన్న ఎఫెక్షన్ తోటి నిన్ను కొట్టడం, తిట్టడం, నిందించడం, అవమానించడం, హేళన చేయడం, నిన్ను అబ్యూజ్ మాటలు అనడం, నలుగురిలో పంచాయతీలు పెట్టడం ఇలా చేశాను. I'm very so sorry అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను చేసిన తప్పుకి నువ్వు కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు. నువ్వు నా లైఫ్లోకి రావడమే నీకు ఒక పెద్ద శిక్షలాగా అయిపోయింది. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా? నువ్వు నన్ను క్షమిస్తావా? నువ్వు నన్ను అసలు ట్రస్ట్ చేస్తావా? నువ్వు నన్ను బిలీవ్ చేస్తావా? నువ్వు నన్ను నమ్ముతావా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే సాడ్గా మిమ్మల్ని అయితే వేడుకుంటూ ఉన్నారండి. చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. నేను చాలా కష్టపడుతున్నాను తెలుసా, మన లైఫ్ బాగుండాలని. నేను థర్డ్ పార్టీని ఎండ్ చేయబోతూ ఉన్నాను. నాకు థర్డ్ పార్టీ ఎప్పుడు నా దగ్గర నుంచి అన్నీ లాక్కోవడమే. నీ పైన నాకు చాలా హేట్రేట్ కలిగేలాగా కూడా నన్ను థర్డ్ పార్టీ అయితే నీ పైన చెడు మాటలు అనేటి నన్ను ప్రోత్సహించేది. అందువల్లనే నేను థర్డ్ పార్టీ మీద ఉన్న ప్రేమని నీ మీద ఒక ద్వేషంగా చూపెట్టాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు గత కొంతకాలంగా అయితే నువ్వు నాకు పదే పదే గుర్తుకొస్తూ ఉన్నావు. నువ్వు లేక ఉంటే నేను ఉండలేమే లేనేమో అనేలాగా కూడా నాకు అనిపిస్తూ ఉంది. ఇవన్నీ నేను చెప్పినా నువ్వు నమ్మవని కూడా నాకు తెలుసు. ఎందుకు అనంటే నేను నీకు ఎప్పుడు కూడా సాడ్నెస్, బాధ అన్నీ నీ లాక్కోవడం, దోచుకోవడం ఇవే చేశాను. కానీ నిన్ను నేనైతే ఏ ఒక్క రోజు హ్యాపీగా ఉంచలేదు. బంధం పేరు చెప్పి నిన్ను నేను మోసం చేశాను. ఎప్పుడు నీతోటి గొడవ పడ్డాను. నువ్వు నాతోటి గొడవ పడినా కూడా మళ్ళీ నాతోటి ఉండడానికి నువ్వు ప్రయత్నించినా నేను నిన్ను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. కానీ ఇప్పుడు నాకు నీ యొక్క బంధం ఎంత చులకనగా, హేళనగా కనిపించిందో కాలం సమాధానం చెప్తుంది అని అంటారు కదా, అలాగే నాకు హీలింగ్ అనేది జరిగి బుద్ధి అనేది వచ్చేసి నేను రియలైజ్ అయ్యాను. నాకు ఇప్పుడు నీ యొక్క స్ట్రెంగ్త్ అనేది అర్థమైంది, నీ యొక్క వాల్యూ అనేది అర్థమైంది, నీ కెపాసిటీ, నీ క్యాపబిలిటీ, నీ వాల్యూస్, నీ మోరల్స్, ఎథిక్స్ అన్నీ కూడా నాకు అర్థమయ్యాయి. నువ్వు నన్ను ట్రస్ట్ చేయవు అని కూడా నాకు తెలుసు. కానీ నా మీద ప్రేమ తోటి మళ్ళీ నువ్వు నన్ను క్షమించకపోతావా అని నైంటీ నైన్ పాయింట్ నైన్లో వన్ పర్సంటేజ్ నాకైతే నమ్మకం ఉంది నువ్వు నన్ను క్షమిస్తావని. ఎందుకంటే మన బంధం అనేది ఎండ్ కాలేదు, నీకు నేనంటే అంత పిచ్చి ప్రేమ అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నిన్ను తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఫేస్లో తెలియని స్మైల్ అనేది వస్తుంది. తెలుసా, నేను మొబైల్ ఆన్ చేసినప్పుడు నాకు తెలియకుండానే నీ యొక్క పిక్స్ అయితే నేను చూస్తూ ఉన్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ డే నిన్ను నేను తలుచుకుంటున్నాను. నిద్రపోయేటప్పుడు, ఎర్లీ మార్నింగ్ లేవగానే నిన్ను నేను తలుచుకుంటూ ఉన్నాను. నీలాగే ఎవరు అనిపించినా కానీ నేను వాళ్ళని పదే పదే చూస్తూ ఉన్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. ఈ థర్డ్ పార్టీస్ని కూడా నేనే ఇన్వాల్వ్ చేశాను. అదంతా నీకైతే చాలా హార్ట్ బ్రేక్ చేశాను. ఇప్పుడు నాకు కూడా హార్ట్ బ్రేక్ అయింది. నన్ను కూడా థర్డ్ పార్టీ అలానే చేసింది. ఇదంతా సిచ్యువేషను నీకు చెప్పాలని ఉంది, కానీ చెప్తే నువ్వు ఎక్కడ నువ్వు నన్ను టీజ్ చేస్తావో, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తావో అని నాకు చాలా భయమేస్తుంది. నీ దగ్గరకు వచ్చి ముందు నిల్చోవాలన్నా కూడా నాకైతే చాలా భయంగా ఉంది. ఎందుకంటే నువ్వు నన్ను ఇప్పుడు కాలర్ పట్టుకొని నిల నిలదీసి అయితే అడుగుతావు, నాకు ఎందుకు ఇంత ద్రోహం చేశావు, నేను నీకేం అన్యాయం చేశాను అని కూడా మీరైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే అడుగుతారు. మీది ఏ తప్పు లేకున్నా మీదే తప్పు తప్పు అని పోర్ట్రేట్ చేసేసి చుట్టూ ఉన్న వాళ్ళని నేను నమ్మించడానికి ప్రయత్నం చేశాను. బట్ నువ్వు తెగించి పోరాడైనా కూడా నిజాన్ని నిక్కచ్చగా చెప్పావు. నీకున్నంత స్ట్రెంగ్త్ నాకైతే లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
నువ్వు థర్డ్ పార్టీ తోటి అలా బిహేవ్ చేసి ఉండకుంటే నేను ఈ రిలేషన్లో నుంచి నిన్ను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోనిచ్చేవాడినైతే కాదు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు అంట థర్డ్ పార్టీ తోటి చాలా గొడవలంట పెట్టుకున్నారంట. అది మీ యొక్క పర్సన్కి చాలా కోపం అనేది తెప్పించిందంట. నాకు అప్పుడు నాకు థర్డ్ పార్టీ మీద ఉన్న ప్రేమతోటి కళ్ళన్నీ మూసుకుపోయాయి. తను ఎంత చెప్తే నేను అంత బిహేవ్ చేశాను. బట్ నాకు ఇప్పుడు నువ్వు నాకు కావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు కోపం వస్తే నువ్వు భరించావు, కానీ నిన్ను నేను ఎప్పుడూ నీ కోపాన్ని అడ్వాన్స్గా మార్చుకోవడానికే నేను ట్రై చేశాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాకు ఒక ఛాన్స్ అనేది ఇస్తావా, మళ్ళీ మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, న్యూగా న్యూ బిగినింగ్ అనేది చేద్దాం, మన రిలేషన్ అనేది కంటిన్యూషన్ చేద్దాం, ఇక పైన నేను ఎలాంటి మైండ్ గేమ్స్ ఆడను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు లేని కొరత అనేది నాకు ఇప్పుడు తెలుస్తుంది, నీ ఇలాగ ఎవ్వరూ ఉండరు, నేను నీకు ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, రెస్పెక్ట్ ఇవ్వలేదు, అసలు నేను నీకు సరిపోను. బట్ నువ్వు నాతోటి ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కేవలం బంధం పరంగానే నువ్వు నా లైఫ్లోకి వచ్చావు కాబట్టి నీ పర్సన్ అని నువ్వు అనుకున్నావు. బట్ నేను అలా అనుకోలేదు, నిన్ను నేను థర్డ్ పార్టీయే ముఖ్యం అనుకున్నాను అని కూడా వారిలో రియలైజేషన్ అయితే వచ్చిందండి. మీ ప్రేమ కోసం వారైతే వెంపర్లాడుతూ ఉన్నారు మీ యొక్క పర్సన్ అయితే. నాకు నువ్వు ఇప్పుడు కావాలి అనిపిస్తుంది, ఈ లాంగ్ డిస్టెన్స్ మొత్తం ఇప్పటికిప్పుడు ఒక్క ఒక do door curtain అనేది తీసేస్తే మనము ఎలాగ మనకు ఒకేసారి గాలి అనేది వస్తుందో అలాగ మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి రావాలి అని కూడా అనిపిస్తూ ఉందని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నా లైఫ్లోకి వచ్చినప్పుడే నాకు అదే రోజు ఫెస్టివల్ పండగ అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీ పిక్స్ అయితే డైలీ చూస్తూ ఉన్నాను తెలుసా, నాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరిని చూసినా కూడా నీలాగే అనిపిస్తూ ఉన్నారు. నా నా యొక్క ఫేస్లో గ్లో అనేది రావడం అనేది జరుగుతుంది. నాకు తెలియకుండానే నేను ఎవరితోటైనా కాన్వర్జేషన్ చేసినా కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను, నేను గతంలో లాగైతే లేను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నిన్ను నేను చాలా బాధ పెట్టాను, నువ్వు నన్ను క్షమించు అని పదే పదే అంటూ ఉన్నారండి. ఫర్గివ్ చేయమని అయితే. నాకు ఇప్పుడు నీ పైన చాలా ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి, ఆల్ ఎమోషన్స్ ఉన్నాయి, మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి, నాకు లస్ట్ ఫీలింగ్స్ కూడా నీ పైన ఎక్కువగా వస్తూ ఉన్నాయని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినా నువ్వు నన్ను నమ్మవు, ఎందుకంటే నా ఈగో తోటి నేను నిన్ను బాధ పెట్టాను. నేను ఎప్పుడు కూడా సైలెంట్గా వండుకుంటూ కూడా నీ వెనకాల నేను చాలా భాగోతం అనేది చేశాను. అదంతా నువ్వు హార్ట్కి తీసుకున్నావు, మైండ్లో పెట్టుకున్నావు. నా వల్లనే నువ్వు ఇలాంటి డిప్రెషన్ స్టేట్ అనేది చూసావు. ఇంకా పైగా నేను నీ పైన నీ క్యారెక్టర్లెస్ అని, నువ్వు మంచి ప్రవర్తన కాదని, నీకు ఎలాంటి వర్క్ చేయడము చేత కాదని ఎన్నో నిందలైతే వేశాను. అంటే నువ్వు ఆ క్షణానికి సూసైడ్ చేసుకొని చనిపోతే నాకు నేను ఎప్పుడు థర్డ్ పార్టీతోటే ఉండొచ్చు హ్యాపీగా అనేలాగా కూడా నిన్ను నేను కొట్టి తిట్టి అవమానించి హింస పెట్టే అంతవరకు పెట్టాను. ఇంకా పైగా ఇలాంటివి చేశాను అనుకో, నువ్వు చాలా హర్ట్ అయ్యి ఎమోషనల్గా నువ్వు మైండ్కి హార్ట్కి తీసుకొని నువ్వు ఈ ప్రపంచంలోనే లేకుండా పోవాలని నేనైతే చూశాను. నా అది కూడా నా చేతులకు మట్టి అంటకుండా నేను ఇలా చేశాను. బట్ నువ్వు నాలో మార్పు కోసం ఇంత ప్రయత్నం అయితే చేశావు. నా యొక్క నిజమైన సోల్ బంధానివి నువ్వే అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అలాంటి నిన్ను నేను భరించలేక ఒక టార్చర్ లాగా ఫీల్ అయ్యాను. బట్ నువ్వే నా నిజమైన సోల్ బంధానివి. నేను ఎలాంటి వాల్యూస్ అనేది ఇవ్వలేదు. నీ కోసం నేను ఏది చేయలేదు, అసలు ఒక స్టాండ్ కూడా తీసుకోలేదు, ఒక మనిషిలాగా కూడా నేను చూడలేదు. నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వెప్పుడు కూడా అన్నీ లాక్కోవడమే కానీ నీ పరంగా నీకు ఏది కూడా నేను అందించలేదు. అన్నీ లాసే చేసి చూపెట్టాను. నా వల్ల నువ్వు హ్యాపీగా ఉంది ఏ ఒక్క రోజు లేదు, అది నాకు తెలుసు. నేను ఇప్పుడు ఒప్పుకున్నా కానీ నేను ఇతరుల ముందు చులకన అవుతానని నేనైతే ఒప్పుకోలేకుండా అలా ఉండిపోయాను. కానీ నేనైతే ఎవ్రీడే నేనైతే మనసులో I'm very sorry అని అయితే చెప్పుకుంటూ ఉన్నాను, నీకు తెలుసా అని కూడా అంటూ ఉన్నారండి వారైతే. వీటికి ఇంకా క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దామండి, ఏమేమి వచ్చాయో. టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. One two three four five six seven eight nine ten. నేను చాలా టాక్సిక్ పీపుల్ని అయితే చూజ్ చేసుకున్నానని కూడా వారైతే అంటూ ఉన్నారండి. టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళి నా జీవితంతో పాటు నీ జీవితాన్ని కూడా నేను లాస్ చేశాను అని కూడా వారు ఒప్పుకుంటూ ఉన్నారు. రియలైజేషన్ అయితే వచ్చింది, జీవితం మొత్తం ఖాళీ అయిపోయింది అని కూడా వారైతే అంటూ ఉన్నారు.
నాకు ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్గా నీ దగ్గరికి రావాలి అని ఉంది, ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయి రావాలి అనిపిస్తుంది అని కూడా అంటూ ఉన్నారు. నేను ఎలాగైనా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేస్తాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇక ఇక ఈ బ్యాడ్ టైమింగ్ అనేది ఇక్కడితోటే ఎండ్ కావాలి, దీన్ని ఇక మళ్ళీ నేను కంటిన్యూషన్ అనేది చెయ్యను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఈ బ్యాడ్ టైమింగ్ అనేది ఇప్పుడే అయిపోవాలిగా, ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ కావద్దు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నేను గతంలో అయితే ఎప్పుడు ఎస్కేప్ అయ్యాను, నువ్వు నాకు రీయూనియన్ ప్రపోజల్ ఎన్నోసార్లు పెట్టావు, బట్ నేను యూజ్ చేసుకోలేదు నా ఇమ్మెచ్యూరిటీ తోటి అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. నీ దగ్గరకు వచ్చిన తర్వాత నా నా లోపల ఉన్న ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేయాలి అని కూడా ఉంది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు నువ్వు లేకపోవడం అనేది నాకు ఎలా అనిపిస్తుందంటే నేను ఒక బ్రతికున్న జీవోత్సవం లాగా అనిపిస్తూ ఉంది. నిన్ను కూడా నేను అలానే చేశాను, ప్రజెంట్ ఇప్పుడు నాకు ఒక స్కెల్టన్ లాగా అనిపిస్తూ ఉంది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాది నా యొక్క లైఫ్ స్టైల్ అనేది ఒక అస్థిపంజరం లాగా అయిపోయింది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ఎక్కడ టీచ్ చేస్తావో అని నేను నీ లైఫ్లోకి త్వరగా ఎంట్రీ అయితే కాలేకపోతూ ఉన్నాను. నాకు భయం వేస్తుంది తెలుసా, నిన్ను చూస్తూ ఉంటే. నీవు నువ్వు వేసే క్వశ్చన్స్కి నా దగ్గర సమాధానం లేదు, అందుకే నేను డిలే చేశాను. ఇంతకాలం డిలే చేయడానికే నా దగ్గర ఆన్సర్ లేకనే నువ్వు వద్దని, లేదంటే నువ్వే మంచిదానివి కాదని ఇవన్నీ చెప్పాను. బట్ ట్రూ ఫ్యాక్ట్ ఏంటంటే నా దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు అంటే నేను నేను కొట్టి తిట్టి నేను హ్యాండిల్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు నా చేయి దాటి వెళ్ళిపోయావు. ఇప్పుడు నేను నువ్వు నీకు సమాధానం చెప్పాలి, నీ వెనకాల ఇలా ఎందుకు చేసావంటే వారికి కూడా నీ సమాధానం చెప్పాలి. దానికి నా దగ్గర సమాధానం లేదు. నేనేమో చాలా ఈగోయిస్టిక్, గర్వంగా చూపెట్టుకునే పర్సన్ని, నా ఈగోని ఎలా తగ్గించుకోను అని కూడా వారైతే ఇలా కూడా అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే నువ్వు ఎప్పుడు డోర్ ఓపెన్ చేస్తావా అని కూడా నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఒకేసారి క్లోజ్ అయిపోవాలి, ఇక కంటిన్యూషన్ అనేది కూడా జరగద్దు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. మకర రాశి, మేషరాశి, కుంభరాశి, మీనరాశి, మిథున రాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. వారి నుండి మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే నెక్స్ట్ మంత్లో అయితే వస్తుందండి. వారు మీకు సైన్స్ అనేటివి ఇస్తారు. మీకు మీ రిలేటివ్స్ ద్వారానా కాల్స్ చేయడమా ఏదో ఒక రకంగా మీ యొక్క పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. మీరు వారైతే హ్యాపీగానే ఉంటుందండి మీ లైఫ్ అయితే. మీరు వారు కలిసిన తర్వాత నో నెగిటివిటీ అండి.
Sixteen, one, twenty six, six, twenty three, twenty four, two, nine, eleven, twenty seven, nineteen, eighteen. ఈ నెంబర్స్ రావడం అయితే జరిగిందండి. లెటర్స్ కూడా చూద్దాము. హెచ్ అండి, L, C, T, G, P, K, I, M, F, O, W, N. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుందండి. వారైతే పాజిటివ్గానే మారిపోయారండి. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీ యొక్క పర్సన్ అయితే పాజిటివ్గానైతే చేంజ్ అయ్యారు, హీల్ అయితే అయ్యారు. వారి గురించి మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఓపిక ఉంది కాబట్టి మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. ఓపిక ఉంటే ఓరుగల్లు పట్టణాన్ని ఏలొచ్చండి. మీ పర్సన్ ఇప్పుడు ఎలా అంటే తను చేసింది ద్రోహం అదంతా తెలుసు తనకి. కానీ ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే మీ లైఫ్లోనికి వారు అనుకుంటే ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి రాగలుగుతారు. బట్ తన ఏంటంటే ఈగో స్టేటస్ అనేది చూపిస్తారు. కొందరు మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే నిజాన్ని ఒప్పుకోరు. అక్కడ ఏముండదు పెద్దగా గొడవలు అనేటివి ప్రతి దగ్గర వస్తాయి. తను కూడా ఎందరితోటో గొడవలు పెట్టుకోవడం, మళ్ళీ మాట్లాడడం ఇదంతా జరుగుతుంది. బట్ మీరు వారికంటే తక్కువ అని మీ పైన చులకన భావం, హేళన భావం ఉండడం, మీరు ఉంటే ఉన్నారు లేదంటే అదర్ థర్డ్ పర్సన్ ఏంటంటే మీ ముందు మీ పర్సన్ తగ్గరు, ఒప్పుకోరు. ఎందుకు అనంటే అసలు నిజం ఏంటంటే మీరు వారి యొక్క సోల్మేట్ అని వారికి తెలుసు. అంటే ఒప్పుకో అది కూడా ఒప్పుకోరండి. మీరు వారి యొక్క సోల్మేట్, మీకు వారికి బంధం ఉన్నది కాబట్టి వాళ్ళని మీరు భరిస్తున్నారు, లేకుంటే మీరు ఎందుకు భరిస్తారండి? వారికి కూడా తెలుసు అది. కానీ ఏంటంటే మిమ్మల్ని ఒక బయటి వాళ్ళకంటే ఘోరంగా ట్రీట్ చేయడం, వాళ్ళకన్నా రెస్పెక్ట్ ఇస్తారు, మీకు రెస్పెక్ట్ లేదు. ఎందుకంటే మీరు బంధంతో వెళ్ళారు. అదే ఎఫైర్స్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటుంది, ఇద్దరి మధ్యలో Food relation, bed relation, money relation ఉంటుంది. ఇవి మూడు కంటిన్యూషన్ అయితేనే వాళ్ళ రిలేషన్ ఉంటుంది. ఇందులో ఏది లేకపోయినా టాటా బాయ్ బాయ్, నీ దారి నీది నా దారి నాది అనేలాగా ఉంటారు. అంటే ఇక్కడ మీ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఏంటంటే, కొందరిని ఎట్లా ఉంటుంది అంటే హస్బెండ్ వాళ్ళని కొట్టి తిట్టినా పర్వాలేదు, కానీ యారాలు నవ్వొద్దు వాళ్ళకి. యారాలు అంటే మొగుడు కొట్టిన దానికనంటే పక్కన యారాలు నవ్విన దానికి ఎక్కువ బాధ అనేది ఉంటుంది. అంటే వారు ఎంతమంది ముందైనా వారి ఆత్మాభిమానాన్ని చంపుకుంటారు, కానీ మీ ముందు మీ యొక్క పర్సను ఈగో ఈగో అని అంటారు. ఇప్పుడు అలాంటి మీ యొక్క పర్సను మీరు లేకపోవడం వల్ల ఎంతోమంది ముందైతే ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టి వర్క్ చేశారు. చాలా ఎదురు దెబ్బలు అయితే తిన్నారు. అప్పుడు చాలా డకముక్కలు తిన్న తర్వాతనే రియలైజేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు వారికి అర్థమైంది మీరు వారికి దేవుడిచ్చిన పర్సన్ అని. కాకపోతే మీరు మంచివారు కాదని ఇవన్నీ చేశారు. ఇవన్నీ కూడా తన థర్డ్ పార్టీ ఏది చెప్తే అది చేశారండి. థర్డ్ పార్టీ మిమ్మల్ని చంపనండి అంటే మీ యొక్క పర్సన్ చంపే స్టేజ్ వరకు కూడా వచ్చిన వారు ఇందులో ఎంతోమంది ఉన్నారండి. అలా చేసి మిమ్మల్ని అయితే చాలా టార్చర్ అయితే పెట్టారు. వారికి చేసుకున్న కర్మ వారికే రివర్స్ వెనక్కి వెళ్ళడం అయింది. God is your side, viewers side. మీ యొక్క పార్ట్నర్కి అయితే చెడు కర్మ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనుభవించారు, అనుభవిస్తారు కూడా. ఇంకా కూడా మిమ్మల్ని టార్చర్ పెట్టినన్ని రోజులు మీ యొక్క పర్సన్ అయితే అనుభవిస్తారు. ఎందుకు అనంటే ఒక బంధం పేరు చెప్పి ఇలా చేయడం తప్పు. అంటే వారి లైఫ్ వారికి ఉన్నప్పుడు మీ లైఫ్ కూడా మీకు ఉంటుంది కదా. మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి అటు కాకుండా ఇటు కాకుండా చేయడం, మీకంటూ కూడా మీ లైఫ్లో ఎన్నో కొన్ని డ్రీమ్స్ అనేటివి ఉంటాయి కదా. నేను ఇలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అనేసి మీ కోరికల్ని మిమ్మల్ని చంపి పడేశారు. బట్ వారిలో ఇప్పుడు రియలైజేషన్ అయితే వచ్చింది. మీ యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. వారికి మీకు రీయూనియన్ అనేది ఉంటుందా లేదా అని కూడా పెండిలం గారిని కూడా అడుగుదామండి. పెండిలం గారు వ్యూవర్స్కి వారి పర్సన్ తోటి రీయూనియన్ అనేది ఉంటుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి, మీరేం చెప్తారు? మీరు ఇచ్చే సమాధానం కోసం వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు పాజిటివ్గా చెప్తారా, నెగిటివ్గా చెప్తారా? ఆశగా చూస్తూ ఉన్నారండి. చెప్పండి ఫాస్ట్గా సమాధానం. Gratitude universe, thank you universe, thank you divine, thank you angels. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది ఉంటుందా లేదా?
ఉంటుందండి. ఎస్ చూపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఉంది అండి ఎస్, ఇది కూడా ఎస్ఏ, ఇది చెక్ అగైన్, ఇది నో, ఇది పాసిబిలిటీ, ఇలానే చూపిస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే రీయూనియన్ అయితే ఉంది మీకు వారికి. మీరు ఈ వీడియోనైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీరు కూడా ఒకరిని హీల్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మనకు తెలియకుండానే ఒకరికి సహాయం చేయడం వల్ల మనకు కూడా దేవుడు ఏదో ఒక రూపంలో హెల్ప్ అనేది చేస్తారు. మనకు కూడా మంచి కర్మ అనేది వస్తుంది. ఏదో ఒక రూపకంగా హెల్ప్ చేయడం వల్ల మనకు కూడా పాజిటివిటీ అనేది వస్తుంది. మనం కూడా హై ఎనర్జీలో ఉంటామండి. మీరు కూడా ఎప్పుడు హై ఎనర్జీలోనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.